నమస్తే friends, welcome back to our channel Journey with Sai All tips.
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి, ఈరోజు 999 ఏంజల్ డే అండి. అంటే ఒక మ్యాజికల్ డే అని కూడా మనం చెప్పవచ్చు. ఎందువల్లంటే ఈరోజు మనకి డేట్ 27వ తారీఖు ప్లస్ సంవత్సరం అనేది 2025 అండి. నిజంగా ఏదైనా డేట్ కానీ లేదంటే మంత్ కానీ సంవత్సరం కానీ ఏదైనా రెండు మ్యాచ్ అయినా కూడా, అంటే మంత్ కానీ డేట్ కానీ లేదంటే డేట్ కానీ ఇయర్ కానీ అలాగే ఏదైనా రెండు విషయాలు మాత్రం మ్యాచ్ అయినా కూడా అది ఒక ఏంజల్ డేగా మనం పరిగణిస్తూ, ఒక మ్యాజికల్ డేగా పరిగణిస్తూ విశ్వానికి కనుక మనం కనెక్ట్ అయ్యేలాగా ఒక చిన్న పరిహారం చేసినా కూడా 100% మనకి సక్సెస్ అవుతుందండి. ఇంకా ఈరోజు రాత్రిలోపు కనుక మనం చేయబోయే ఈ చిన్న పరిహారం అండి నిజంగా మనకి ఎన్నో రకాల మార్పు అనేది తీసుకొస్తుంది. ఇంకా ఈ 999 అనే మ్యాజికల్ డే రోజున మనం చేయవలసిన పరిహారం ఏంటి అనేది చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే శారీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము. అందుకోసం ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ శారీస్తో పాటు మీకు బాబాగారి విభూది కానీ లేదంటే వారాహి అమ్మవారి ఫోటో కూడా మనం పంపించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఛానల్ని కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి మనం ఏంజల్ నెంబర్స్ గురించి చాలా వరకు కూడా ఎన్నో పరిహారాలు చేసాం. అంటే అసలు ఏంజల్ నెంబర్స్ అంటే ఏంటి అనేది కొంచెం చిన్న విషయం తెలుసుకుందామండి. ఏంజల్స్ అనే వాళ్ళు మనకి దేవతలు ఎలా అయితే మనం ఒక భగవంతుడిని పూజిస్తున్నామో అలాగే ఏంజల్స్ కూడా అండి. ఏంజల్స్ ఎప్పుడూ కూడా తిరుగుతూ ఉంటారు మనకి ఆకాశంలో. మనకి ఏదైనా సరే ఒక విషయాన్ని తెలియచేయటం కోసం ఒక నెంబర్స్ ద్వారా న్యూమరాలజీ ప్రకారం మనకి కొన్ని విషయాలు కనుక మనం తెలుసుకోగలిగితే ఈ విశ్వం అనేది మనకి ఒక నెంబర్స్ రూపంలో అంటే ఏంజల్స్ ద్వారా మనకి ఒక విషయాన్ని మనకి తెలియజేస్తూ ఉంటారనమాట. అంటే ఏదైనా ఒక ఏంజల్ నెంబర్స్ ఒక 111 కానీ 222 కానీ 999 444 అనే ఏంజల్ నెంబర్స్ మనకి పదే పదే కనిపిస్తూ ఉంటే, ఎక్కడికైనా బయటికి వెళుతున్నప్పుడు ఒక కార్ మీద కార్ నెంబర్ కానీ లేదంటే ఒక బిల్ నెంబర్ కానీ మన డిజిటల్ టైమింగ్స్లో టైం అనేది కూడా మనకి అలాగా రిపీటెడ్గా చూస్తూ ఉండడం కానీ 1111 కానీ అట్లాగా 1212 కానీ అలాగా రిపీటెడ్గా కనిపిస్తూ ఉంటే ఏంజల్స్ అనేవాళ్ళు ఒక మంచి మెసేజ్ అనేది మనకు తెలియజేస్తున్నారని అర్థం అండి. అలాగే ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే 999 అనే ఒక ఏంజల్ నెంబర్. అదే ఫస్ట్ చెప్పాను కదండి, మనకి ఈరోజు 27వ తారీఖు అంటే 2 + 7 అనేది 9, ప్లస్ మనకి 2025వ సంవత్సరము అని అంటే ఇవన్నీ కూడా కూడితే మనకి 9 అనే సంఖ్య అనేది వస్తుంది. అందువల్ల ఈరోజు రాత్రి అండి మీరు ఒక 9 గంటలకైనా సరే, ఈ వీడియో కొంచెం లేట్గా చూసినా మీరు ఒక 12 o'clock లోపైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎందువల్లంటే ఈరోజు అంతా కూడా మనకి ఒక 999 అనే 999 ఏంజల్ నెంబర్గానే పరిగణించబడుతుందండి. అసలు 999 అనే ఏంజల్ నెంబర్కి మీనింగ్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. నిజంగా అండి, ఇంతవరకు మన జీవితంలో గడిపిన క్షణాలు కానీ జీవితం కానీ ఒక లెక్క అయితే, నిజంగా ఈ 999 అనే ఒక నెంబర్ మనకి ఎప్పుడైతే రిపీటెడ్గా కనిపిస్తుందో ఆ నెంబర్ మనకి ఏమని సూచిస్తుంది అని అంటే మనం ఒక కొత్త లైఫ్లోకి అడుగుపెట్టబోతున్నాం. అంటే ఏదైతే ఒక చేంజెస్ అనేది మనం రావాలి మన జీవితంలో కానీ ఎదురు చూస్తూ ఉన్నామో అలాంటి చేంజెస్ అనేవి త్వరలోనే మన జీవితంలోకి రాబోతున్నాయి అని ఏంజల్స్ మనకి తెలియచేయటం కోసమే ఈ 999 అనే ఒక నెంబర్ ద్వారా మనకి తెలియచేస్తూ ఉంటారు. నిజంగా ఈ 999లో ఒక మహత్యం కూడా ఉందండి. ఈ నెంబర్ చూడండి ఫ్రెండ్స్, 999 999 అనే ఈ సంఖ్యని కూడితే మళ్ళీ 9 వస్తుందండి మనకి. చూడండి ఫ్రెండ్స్, మనకి 999 అనే ఒక నెంబర్ని అంటే కూడితే 9 + 9 + 9ని కూడితే 27 వస్తుందండి. 27 అంటే ఈరోజు మనకి డేట్ కూడా 27 వచ్చింది. ప్లస్ మనకి 27ని కూడితే 9 అనే సంఖ్య వస్తుందన్నమాట. నిజంగా 9 అనే సంఖ్యకి చాలా ప్రాముఖ్యత అనేది ఉందండి. మనకి 9 అనే సంఖ్యను దేనికి సూచిస్తున్నాము? ముఖ్యంగా అందరికీ కూడా భగవంతుడు అని అంటేనే గుర్తొచ్చేది ఏంటంటే నవగ్రహాలు. ఈ నవగ్రహాల సాక్షిగా మనం ఏ పని చేసినా కూడా మనకి సక్సెస్ అవుతుందండి. నవగ్రహాలు కానీ నక్షత్రాలు, 27 నక్షత్రాలండి. 27 అనే సంఖ్యకి ఇంకొక అర్థం ఏంటి అని అంటే మనకి 27 నక్షత్రాలు, 9 నవగ్రహాలు, అంతేకాకుండా 9 భక్తి నవవిధ భక్తి విధానాల గురించి బాబా మనకి తెలియచేసిన విషయం కానీ, అందువల్ల 9 అనే సంఖ్యలో చాలా వరకు కూడా ఒక శక్తి అనేది ఇమిడి ఉందండి. అందువల్ల ఈరోజు రాత్రిలోపు 999 అనే ఒక నెంబర్ మనకు కనిపించిన నిజంగా ఒక గొప్ప అదృష్టం అండి. ఇది మార్నింగే కనుక నేను ఈ వీడియో చేసి ఉండొచ్చు, లేదంటే మీరు మళ్ళీ కూడా ఇలాంటి ఒక ఏంజల్ డే వచ్చినప్పుడు ఖచ్చితంగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అప్పుడైనా సరే 999 అనే ఒక నెంబర్ని కనుక మీరు చూడగలిగితే చాలా గొప్ప విశేషం అండి మామూలు రోజుల్లో చూసేదానికంటే. ఇంకా ఈరోజు రాత్రి లోపండి మీరు ఒక విషయాన్ని, మీరు ఏదైతే కనుక ఒక wish అనేది మీరు మనసులో ఉంటుంది కదా మీకు, ఇది జరగాలి అని చెప్పి, ఆ విషయాన్ని మీరు ఒక 9 సార్లు ఈ విశ్వానికి తెలియచేయండి చాలా స్ట్రాంగ్గా. ఎలా కనెక్ట్ అవ్వాలి మన విశ్వానికి, ఎలా కనెక్ట్ అవ్వాలి అని అంటే కనుక ఇప్పుడు మన కోరిక తీరినట్టుగా అంటే ఒక పాజిటివ్గా మనం ఎప్పుడూ అనుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం.
మనకి 999 కనిపించడంలో కూడా అదే అర్థం అన్నమాట. కనిపిస్తూ ఉంటుంది, మనం కరెక్ట్ అయిన వేలోనే వెళుతున్నాము. అందుకు ఏంజల్స్ అనేవాళ్ళు కూడా మనకు సహాయపడుతూ ఉంటారు. మనకు ఒక సేఫ్టీ, ఒక గాడ్ లాగా మనకు తోడుగా ఉంటారు అనేది విశ్వం మనకు తెలియజేస్తుంది. అలాగే మనం కూడా విశ్వానికి ధన్యవాదములు తెలియజేస్తూ ఏదైతే ఒక కోరిక నేను అనుకుంటున్నానో అది నాకు దక్కినందుకు ధన్యవాదములు అని చెప్పేసి ఒక wish అనేది మీరు మనసులో అనుకోండి ఫ్రెండ్స్. ఏదైతే అనుకుంటున్నారో ఆ wish నాకు సక్సెస్ అయ్యింది, ధన్యవాదములు. ఆ wish అనేది సక్సెస్ అయ్యింది అంటే నేను కోరుకున్న జాబ్ అనేది నాకు వచ్చింది, ప్రపంచానికి ధన్యవాదములు. నేను అనుకున్న అమ్మాయిని మ్యారేజ్ చేసుకోగలుగుతున్నాను, ధన్యవాదములు. నేను అనుకున్న బిజినెస్ అనేది సక్సెస్ అయింది, ప్రపంచానికి ధన్యవాదములు అని చెప్పి మీరు అనుకున్న విష్తో పాటు 9 సార్లు ధన్యవాదములు ప్రపంచానికి తెలియజేయండి ఫ్రెండ్స్. నిజంగా 9 రోజుల్లో అండి, మనకి 9 అనే సంఖ్యకి అదేనండి ప్రాముఖ్యత. ఖచ్చితంగా 9 రోజుల్లో మీరు ఏదైతే ఒక wish అనేది, ఈ విష్కి మీరు ప్రపంచ ధన్యవాదములు తెలియచేశారు, ఆ wish అనేది మీ కంటికి కనిపించేలాగా ఈ విశ్వం చేస్తుందండి. ఒక్కసారి ఈరోజు ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి.